హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చి యూట్యూబ్ వీడియోస్కి థంబ్నైల్ ఎలా క్రియేట్ చేయాలి ఈరోజు తెలుసుకుందాం. అలాగే మీ దగ్గర మొబైల్ ఉంటే ఐదు నిమిషాల్లో థంబ్నైల్ రెడీ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను చెప్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓపెన్ చేయండి. మొబైల్ ఓపెన్ చేసిన తర్వాత ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్లో పిక్సెల్ ల్యాబ్ అని టైప్ చేస్తే మనకు ఒక యాప్ కనిపిస్తుంది. అది డౌన్లోడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే ఇలా డిస్ప్లే వస్తుందండి. అందులో రకరకాల కలర్స్, మోడల్స్ ఉంటాయి. మనకి ఏం కావాలంటే అది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా మనం క్రియేట్ చేసుకోవాలి. అలాగే త్రీ డాట్స్ కనబడుతున్నాయి, అక్కడ క్లిక్ చేస్తే ఇమేజ్ సైజ్ అని వస్తుంది చూడండి. అందులో యూట్యూబ్ థంబ్నైల్ అది క్రియేట్ చే అది ఓకే చేసుకోవాలండి. దాని తర్వాత మన కలర్స్ ఏ కలర్ కావాలో ఆ కలర్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ ఇష్టం కాబట్టి ఎవరికి ఏ కలర్ అయినా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. క్రియేటివ్గా ఉండాలంటే కలర్ఫుల్గా కనిపించాలి. అలాగే అందులో మల్టీ కలర్స్ కూడా ఉంటాయండి. ఆ మల్టీ కలర్స్ కూడా మనం ఎవరికి కావాల్సిన వాళ్ళు తీ పెట్టుకోవచ్చు. అది నేనైతే సింగిల్ కలర్ పెడదాం అనుకుంటాను. అది ఈ ఓకే చేసిన తర్వాత అందులో ఇంపోర్ట్ అని ఉంటుందండి. ఇంపోర్ట్కి వెళ్తే మన గ్యాలరీ ఓపెన్ అవుతుంది. మనం ఆల్రెడీ క్రియేట్ చేసుకున్న లేదంటే దానికి థంబ్నైల్ ఎలా అట్రాక్షన్గా కావాలంటే మన కార్టూన్స్ లాంటివైనా పెట్టుకోవచ్చు. కార్టూన్స్ ఓకే చేసిన తర్వాత దానికి సైజ్ కరెక్ట్గా డిస్ప్లేకి థంబ్నైల్ మనం యాడ్ చేసుకున్న కలర్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అది అలా కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత దానికి డిజైన్గా స్ట్రోకు కలర్ ఇచ్చుకోవచ్చండి. అందులో కలర్ కూడా మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే వైట్ కలర్ స్ట్రోక్ ఇద్దాం అనుకుంటున్నాను. అది అక్కడ స్ట్రోక్ ఉన్నది కండి, అది ఎనేబుల్ చేసుకొని మన కలర్ ఆ సైజ్ అలా పెంచుకుంటే కలర్ అక్కడ మారుతుందండి. ఓకే, దాని తర్వాత మనం టెక్స్ట్కి వెళ్ళాలి. టెక్స్ట్ న్యూ టెక్స్ట్ వస్తుంది, అది క్లిక్ చేసి మనం క్రియేట్ చేసుకునే థంబ్నైల్లో ఏ పేరు కావాలో ఆ పేరు. నేనైతే మీ మొబైల్లో థంబ్నైల్స్ ఎలా థంబ్నైల్ అని టైప్ చేసి చాలా ఈజీగా ఉంటుందండి తెలుసుకున్న ప్రతి ఒక్కరికి కూడా.
అక్కడ ఓకే బటన్ ఉంటుంది కదా, ఆ ఓకే బటన్ క్లిక్ చేయాలండి. క్లిక్ చేసిన తర్వాత మన కరెక్ట్గా మన ఇమేజ్కి తగ్గ సైజు మనం దాన్ని ఇంక్రీజ్ చేసుకోవాలి. అలాగే ఆ సైజు బట్టి మనకు ఉంటుందండి. దానికి కూడా మనం డిజైన్స్, కలర్స్ మార్చుకోవచ్చు. ఫాంట్స్ స్టైల్ ఫాంట్ స్టైల్ మనకు నచ్చిన విధంగా మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఇందులో కూడా కలర్స్, అలాగే దానికి కూడా స్ట్రోక్ ఇచ్చి కలర్స్ మనం ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఇది కొద్దిగా అట్రాక్షన్గా కావాలంటే నేను అలా పెడుతున్నాను. దీనికి కూడా స్ట్రోక్ ఇవ్వచ్చు, ఇందాక మనం ఇచ్చినట్టు. నేనైతే రెడ్ కలర్ ఇస్తాను. ఓకే, నెక్స్ట్ మళ్ళీ దానికి షాడో కూడా ఇవ్వచ్చండి. చాలా ఆప్షన్స్ ఉంటాయి, నేను కొద్దిగా చెప్తున్నాను. మనకి ఎవరికి ఏం కావాలన్నా మనం అందులో క్రియేట్ చేసుకోవచ్చు. ముందు మనం క్రియేటివ్గా ఉంటే ఎన్ని మనకి ఏ ఎన్ని ఏ ఎన్ని విధాలుగా అయినా మనం క్రియేట్ చేసుకోవచ్చు, టైటిల్స్ కానీ పిక్చర్స్ కానీ. ఓకే, నెక్స్ట్ ఇంకా మళ్ళీ ఫాంట్ టెక్స్ట్కి వచ్చి మళ్ళీ క్రియేట్ చేసుకొని చాలా ఈజీగా చేసుకోండి. ఓకే, మీరు చాలా ఉపయోగించి చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేస్తున్నాను. ఇంకా చాలా చాలా క్రియేటివ్ వర్క్స్ చేసుకోవచ్చు మీరు. ఇది కూడా సైజు కూడా మనకు కావాల్సినంత అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. అలాగే మనం దీనికి కూడా కలర్స్ కలర్స్ ఇచ్చుకోవచ్చు, స్ట్రోక్ ఇచ్చుకోవచ్చు, స్టైల్స్, ఫాంట్స్, కలర్స్, స్టైల్ అన్నీ మనం మనం క్రియేట్ చేసుకోవచ్చండి. అది చాలా డిఫరెంట్గా చేసుకోవచ్చు, మన క్రియేటివ్ బట్టి ఉంటుంది. అది నేనైతే దీనికి బ్లాక్ స్ట్రోక్ ఇద్దాం అనుకుంటున్నాను. స్ట్రోక్లోకి వెళ్ళి ఎనేబుల్ చేసుకొని బ్లాక్ కలర్ ఇచ్చి దానికి కొద్దిగా ఓకే. అలాగే స్ట్రోకు ఇచ్చాం కదా, షాడో కూడా అది ఓకే. అలాగే మనం ఇవి మనం చేసినవన్నీ అటు ఇటు కదలకన్నా దీనికి ముందుగా మనం లాక్ చేసుకోవచ్చండి. అక్కడ లాక్ చేస్తే లాక్ బటన్లో లాక్ అవుద్ది, అవి మరి ఇటువైపు మూవ్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ మనం ఆల్రెడీ చేసిన థంబ్లైన్ ఉంటాయి కదా, అవి కిందన యాడ్ చేసుకోవచ్చు. గ్యాలరీ ఓపెన్ అవుతుంది. మనం ఇంతకుముందు చేసిన థంబ్లైన్ ఉంటాయి కదా, అవి అక్కడ క్రియేట్ చేసుకునేకి నేనైతే ముందు చేసినవి అక్కడ మీకు డిస్ప్లే కింద పెడుతున్నాను. కరెక్ట్ సైజు మనంత కాలుతంత మన యూట్యూబ్ థంబ్లైన్కి క్లియర్గా కనిపించ కనిపించినట్టు మనం చేసుకుందాం అనుకుంటున్నాం. ఓకే, దీనికి కూడా స్ట్రోక్ ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్, స్ట్రోక్ ఇచ్చుకోవచ్చు, కలర్స్ మన కలర్ సెట్టింగ్స్ మార్చుకోవచ్చు, షాడో ఇవ్వచ్చు, రకరకాల చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మనం ఇంకా చాలా అన్ని టైప్ చేసుకోవచ్చు. ఓకే, షాడో అండి, షాడో ఇస్త అలాగే ఇంకో ఇంకో థంబ్లైన్ పిక్ కూడా యాడ్ చేస్తాను. సేమ్ ఇప్పుడు పెట్టిన ఫోటోగా సేమ్ కూడా రెండు ఈక్వల్ ఉన్నట్టు పెట్టేసి మనం ఒక చేసుకుంటే నీట్గా కనిపిస్తుంది థంబ్లైన్ అనేది. ఎవరికి కావాల్సిన విధంగా వాళ్ళు చేసుకోవచ్చు. మనకేంటంటే ఈజీగా చేసుకోవాలంటే బేసిక్స్ ఇలా చేసుకోవచ్చు. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్ట పెడదాం అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ విధంగా చేసుకుంటే కొద్ది కొద్దిగా బెటర్ అనిపిస్తుందండి. దీనికి కూడా షా షాడో ఇవ్వచ్చు, స్ట్రోక్ ఇవ్వచ్చు, ఇంకా కలర్స్ చాలా చేంజ్ చేసుకోవచ్చు. ఇలా మనకేం కావాలన్నా మనం అందులో అన్ని పిక్సెల్ ల్యాబ్ యాప్లో అన్నీ దొరుకుతాయి. అలాగే ఇప్పుడు మనం కంప్లీట్ అయిపోయింది కాబట్టి పైన సేవ్ బటన్ కూడా ఉంటుంది. ఓకే, మనకు అక్కడ ప్లస్ సింబల్ కనపడుతుంది కదా, దాని పక్కన సేవ్ బటన్ ఓకే చేస్తే సేవ్ యాజ్ ఇమేజ్ అది ఒకటి, ఇక్కడ సేమ్ సేవ్ టు గ్యాలరీ. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్.